Masood Azhar Pakistan లో ఉండే తీవ్రవాది. జైషే మహమ్మద్ అనే ఉగ్రవాద సంస్థని స్థాపించింది వీడే. వీడు pakisthan లో ఉంటూ ఇండియాని నాశనం చేయాలని కలలు కనే స్వచ్ఛమైన కల్తీ లేని ఒక నిజమైన ఎర్రిపుకు. పంతొమ్మిది వందల తొంభై నాలుగులో దొంగ పాస్పోర్ట్ ను ఉపయోగించి సయ్యద్ మజుహర్ అల్ ఇస్లామీ అనే పేరుతో జమ్మూ కాశ్మీర్ లో ఉగ్రవాదుల్ని రిక్రూట్ చేయడానికి, అలాగే వాడి దిక్కుమాలిన ఐడియాలజీని ప్రచారం చేయడానికి ఇండియాలోకి వచ్చాడు. జమ్మూ కాశ్మీర్ ఎయిర్పోర్ట్ లో దిగగానే తీసుకెళ్లి బొక్కలో వేసింది భారత ప్రభుత్వం. ఆ తర్వాత వాడికి తెలిసిన కొంతమంది ఉగ్రవాదులు పంతొమ్మిది వందల తొంభై తొమ్మిదిలో ఇండియన్ ఎయిర్లైన్స్ విమానం ఐసీ ఎయిట్ వన్ ఫోర్ ని హైజాక్ చేసి ప్రయాణికులను చంపుతామని బెదిరించేసరికి ప్రభుత్వం ప్రజల ప్రాణాలను రిస్క్ లో పెట్టలేక అప్పుడు ప్రధానమంత్రి అయిన అటల్ బిహారీ వాజ్పేయి ఈ Masood Azhar అనే వాడిని pakisthan కి ఇచ్చేసింది. ఆ తర్వాత రెండు వేల సంవత్సరంలో జైషే మహమ్మద్ అనే ఉగ్రవాద సంస్థను స్థాపించాడు. అలా ఆ రోజు వీడిని వదిలిపెట్టేసరికి సరిగ్గా సంవత్సరం తిరగక ముందే రెండు వేల ఒకటిలో మన పార్లమెంట్ మీద దాడి చేయించాడు. మొత్తం ఐదు మంది ఉగ్రవాదులు ఫేక్ పార్లమెంట్ స్టిక్కర్లు వేసుకుని రెండు కార్లు వేసుకుని పార్లమెంట్ లోకి ప్రవేశించారు. మన పార్లమెంట్ సెక్యూరిటీ సిబ్బంది కూడా యామర్పాట్లో లోపలికి వదిలేశారు. ఈ pakisthan ఉగ్రవాదులు ఏకే ఫార్టీ సెవెన్ గ్రెనేడ్లు, పిస్టల్స్ తో గన్ ఫైరింగ్ మొదలు పెట్టేసరికి పార్లమెంట్ భద్రతా సిబ్బంది, C I S F, Delhi police, parliament security వాళ్ళు కూడా కాల్పులు జరిపి ఆ ఐదు మంది ఉగ్రవాదుల్ని చంపేశారు. కాకపోతే మన వాళ్ళు తొమ్మిది మంది చనిపోయారు. రెండు వేల ఎనిమిదిలో కూడా పది మంది లష్కర్ తోయిబా ఉగ్రవాదుల్ని కరాచీ నుండి ముంబైలోకి తీసుకొచ్చి ముంబైలోని Taj hotel, Oberoi hotel, C S T railway station, Leopold cafe, Nariman house, కొన్ని కేఫ్లు, ఆసుపత్రుల్లోకి చొరబడి ఏకే ఫార్టీ సెవెన్లు, గ్రానైట్లు, పేలుడు పదార్థాలతో ఊచ కోత కోసారు ఈ తీవ్రవాదులు. అందులో పద్దెనిమిది మంది సెక్యూరిటీ సిబ్బంది చనిపోయారు. ఇరవై ఆరు మంది విదేశీయులు, మొత్తం నూట డెబ్బై ఐదు మంది భారతీయులను కోల్పోయాము. ఈ పది మంది ఉగ్రవాదుల్లో అజ్మల్ అమీర్ కసబ్ అనే వాడిని తుకారం ఓంబలే అనే పోలీసు యొక్క ప్రాణత్యాగంతో ఈ కసబ్ గాడిని పట్టుకున్నాము. ఈయన్ని చివరికి రెండు వేల పన్నెండులో ఉరిశిక్ష విధించి లేపేశాము. తర్వాత రెండు వేల పదహారులో ఎయిర్ బేస్ పై కూడా దాడి చేయించాడు. మొత్తం ఈసారి ఆరు మంది pakisthan ఉగ్రవాదులు pakisthan నుండి భారత సరిహద్దు దాటి వచ్చారు. ఒక పంజాబ్ పోలీసు అధికారిని కిడ్నాప్ చేసి ఆయన కారు తీసుకుని పఠాన్కోట్ ఎయిర్ బేస్ వైపు వచ్చారు. దాదాపు ఎనభై గంటల పాటు ఆపరేషన్ జరిగింది. ఎన్ఎస్జీ కమాండోలు, ఆర్మీ, ఎయిర్ ఫోర్స్ అందరూ కలిసి ఈ ఆరు మంది pakisthan ఉగ్రవాదుల్ని పైకి లేపేశారు. కానీ మనోళ్ళు ఏడు మంది భారతీయ సైనికులు చనిపోయారు. అలాగే రెండు వేల పంతొమ్మిదిలో పుల్వామాలో ఆర్మీ సైనికులపై దాడి చేయించాడు. డెబ్బై ఎనిమిది వాహనాల కాన్వాయ్లో రెండు వేల ఐదు వందల మంది సిఆర్పీఎఫ్ సైనికులు వెళ్తుంటే ఒక మహీంద్రా స్కార్పియో ఎస్యూవీలో ఉగ్రవాదులు బాంబులు కట్టుకుని వచ్చి ఆత్మాహుతి దాడి చేసుకుని పేల్చేశారు. నలభై మందికి పైగా సిఆర్పీఎఫ్ సైనికులు చనిపోయారు. రెండు వేల ఇరవై ఐదులో కూడా ఐదుగురు లష్కరే తోయిబా ఉగ్రవాదులు కాశ్మీర్లోని పహల్గామ్లోకి వచ్చి అక్కడున్న టూరిస్టుల్ని మతం ఏంటి అని అడిగి మరీ చంపేశారు. ఈ దాడుల్లో ఇరవై తొమ్మిది మంది సామాన్య ప్రజలు చనిపోయారు. ఈ దాడి వెనక ఉంది లష్కరే తోయిబా, కానీ దీని వెనక ఉంది జైషే మహమ్మద్ అనే ఉగ్రవాద సంస్థ. ప్రపంచంలో ఎక్కడ ఏ సంస్థ పేరుతో దాడి జరిగినా దాని మూలాలు కనిపించేవి జైషే మహమ్మద్ అనే ఉగ్రవాద సంస్థ నాయకుడైన Masood Azhar నుండే. రెండు వేల ఇరవై ఐదు మే ఏడున భారత ప్రభుత్వం ఆపరేషన్ సింధూర్ పేరుతో pakisthan లో ఉగ్రవాద శిబిరాలపై దాడులు చేసింది. ఈ అటాక్స్ లో Masood Azhar కి సంబంధించిన అతని కుటుంబ సభ్యులు కుక్క చావు చచ్చారు. కానీ వీడి కుటుంబం చనిపోయేసరికి వీడు ఒక లెటర్ రిలీజ్ చేశాడు. నా కుటుంబాన్ని చంపేశారు, మోడీని మాత్రం వదలను అని లెటర్ రిలీజ్ చేశాడు. ఈ కుక్క చచ్చింది అని మీకు తెలిస్తే మీరేం చేస్తారో కామెంట్ రూపంలో తెలియచేయండి.